Please like, share and subscribe this channel.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం సాంబారు ఎలా చేయాలో చూద్దాము. సాంబార్ పెట్టడానికి కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి 4, బంగాళదుంప 1, ఉల్లిపాయలు 4, టమాటా 1, క్యారెట్ 1, సొరకాయ చిన్న ముక్క, ములక్కాయలు 4. శుభ్రంగా వీటన్నిటిని కడిగి ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టాలి. గిన్నెలో 3 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు కూడా చిటపటలాడాలి కొంచెం. అవి చిటపటలాడిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా ములక్కాయ ముక్కలు, వాటన్నిటిని వేయాలి. సాంబార్ కండి మందపాటి గిన్నె పెట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే అడుగంటదు. అందుకని మందపాటి గిన్నె పెట్టుకోండి. మనం తరిగిన ముక్కలన్నీ అందులో వేసేయాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. లావుప్పు వేసుకోండి, బాగుంటుంది. ఒకసారి కలతిప్పేసి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం చిన్న గిన్నెలో గోరువెచ్చని నీళ్ళల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక అర్ధగంట సేపు నానపెట్టాలండి. అది నానపెట్టిన తర్వాత అలా గుజ్జు పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ చింతపండు రసాన్ని 10 నిమిషాల తర్వాత ముక్కలు ఉడుకుతాయి కదండి, అందులో పోసేయాలి. ఎక్స్ట్రా ఒక గ్లాస్ వాటర్ కూడా పోసేయాలండి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, పచ్చి కొబ్బరి, కొంచెం చిన్న ముక్క బెల్లం ముక్క వేయాలండి. మీకు ఇష్టమైతే బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను మాత్రం కొంచెం బెల్లం వేస్తాను. అలాగే తరిగిన కొత్తిమీర, చిన్న ముక్క పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ వస్తుందండి. ఒక 10 నిమిషాలు బాగా మరగనివ్వాలి. సాంబారు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. కొంచెం పసుపు వేయాలి. ఈ చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నానండి. పప్పు కూడా వేసేయాలండి. పప్పు వేశాక ఒక 2 పొంగులు వచ్చాక సాంబార్ పౌడర్ అండి. నేను ఒక స్పూన్ ఉన్నర వేసాను, మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. సాంబార్ పొడి వేశాక కొంచెం మరగనివ్వాలి.
ఒక 10 నిమిషాలు మరగనిస్తే సరిపోతుంది. వేడివేడిగా సాంబార్ రెడీ అండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Subscribe for more videos.